చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానంలో కొత్త పాలక మండలి ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ ఆలయ ఈవో పెంచల కిషోర్ ఆధ్వర్యంలో పాలక మండలి సభ్యులను ప్రమాణ స్వీకారం చేయించారు. చైర్మన్ పదవికి మణినాయుడు పేరును ప్రతిపాదించగా ఏకగ్రీవంగా ఆమోదమై ఎన్నికయ్యారు. అనంతరం మణినాయుడు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. వారితో పాటు బోర్డు సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి, నరేష్, చంద్రకళ, అనసూయమ్మ, సుధాకర్ రెడ్డి, సంధ్యారాణి, సునీత, కొత్తపల్లి శివప్రసాద్, రాజ్యలక్ష్మి, నాగరాజు నాయుడు, సతీష్, సుబ్రహ్మణ్యం రెడ్డి, కృష్ణవేణి, పద్మలత, వసంత, శ్రీవాణిలు ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా మణినాయుడుతో పాటు పాలక మండలి సభ్యులు అందరూ ఆలయ అభివృద్ధి తమ వంతు కృషి చేస్తామని ద్వైపాక్షికంగా ప్రమాణం చేశారు.
నేను నా శక్తి సామర్థ్యమును వినియోగించి విశ్వాసపూర్వకముగా విశిక్షణ జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయ అభివృద్ధి దృక్పథంగా చట్ట ప్రకారము దానికి సంబంధించిన నియమములు అనుసరించి ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం
ఆలయ పవిత్రత పట్ల కానీ లేకపోతే ప్రాముఖ్యత పట్ల కానీ విఘాతం కల్పించే ఏది ఉన్నా దాన్ని మనం మన మనసులోకి మన నాలుక మీదకి రానివ్వకుండా చూసుకోవాలి. మీకు నేను ఒకటి ఈ ప్రాంత ఎమ్మెల్యేగా నేను ఒకటి భరోసా ఇస్తున్నాను, నేను 24 గంటలు అందుబాటులో ఉంటాను. మీ పాలనా వ్యవహారాలకు సంబంధించి కూడా ఏదైనా చర్చించాల్సి ఉన్నా ఈవో గారితో కానీ చైర్మన్ గారితో కానీ చెప్పిన తర్వాత పైకి చెప్పాలనుకున్న విషయాలు ఏమైనా ఉంటే నాతో చెప్పండి, నేను మీకు అందుబాటులో ఉంటా. అందరం కూర్చుని ఆమోదయోగ్యంగా చేద్దాం. అన్నిటికన్నా మించి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ ఆలయంలో లేనటువంటి ఒక సాంప్రదాయం ఇక్కడ ఉంది, ఉభయదారులు. ఇక్కడ కొన్ని గ్రామాలు ఈ ఆలయ ఉభయదారులుగా ఉంటారు. వారికి ఆలయంలో కొన్ని మర్యాదలు ఉంటాయి. ఆలయంలో మర్యాదలతో పాటు కొన్ని ఉత్సవాల్లో వారికి కొన్ని ప్రాధాన్యతలు ఉంటాయి. సో వాటి పట్ల కూడా కొద్దిగా అవగాహన తెచ్చుకుని వాటన్నిటినీ కూడా గౌరవిస్తూ దాన్ని కూడా కొనసాగించే క్రమంలో మీ సంపూర్ణమైనటువంటి సహకారం అమూల్యమైనదిగా నేను మీకు తెలియజేస్తున్నాను. సాంప్రదాయాన్ని గౌరవించాలి, ఆ సాంప్రదాయాన్ని మనం కొనసాగించాలి.